శ్రియో దేవ్యః కో వా న భవతి పతిః కైరపి ధన్యః. మహాదేవం పీత్వా తవ సతీ సతీ నామాచరయే కుచాభ్యామసంగః కురవకతరోరప్యసులభః. ఓ మహాసతి మహాతల్లి, కొందరు సరస్వతిని, కొందరు లక్ష్మిని స్వాధీనపరుచుకొని విద్యాపతులు లక్ష్మీపతులు కలుగుతున్నారని, కానీ నీవు మాత్రం ఎవరికీ వశం కావు, దగ్గర కావు. దోహదక్రియ గోరింట చెట్టున్నట్టు కూడా నీ స్పర్శ తగలనీయవు. నీ ఆలింగము పతి పరమేశ్వరునికే సొంతము కదా. శ్రియాం విద్యాం దద్యాజ్జనని నమతం కీర్తిమమితం సుపుత్రం ప్రాదత్తే తవ జుటితి కామాక్షి కరుణ త్రిలోక్యామాధిక్యం త్రిపుర పరిపంది ప్రణయిని ప్రణమత్యపదే శమిత దురితే క్షీణకురితే. తల్లి, నీ దయ వలన విద్య, విమల కీర్తి, సుపుత్రులతో నీ భక్తులకు అభివృద్ధి కలుగుతుంది. నీ పాదసేవ వల్ల త్రిలోకాధిపత్యమే సిద్ధిస్తుంది. కనుక నీవే లక్ష్మీ, సరస్వతి, పార్వతి సమన్వయ రూపం. ఆత్మవిద్య, మహావిద్య, శ్రీ విద్య అని శ్లాఘించబడే విద్యారాజ్ఞాదేవి ఆరాధన వల్ల విద్యలు సిద్ధిస్తాయి. విద్యారాజ్ఞ శ్రీమాత్రే నమః. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదిటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. తెలిసుంటే చెట్టంత నా కొడుకును తిరిగి తెచ్చియగలవా నీ మహిమలు? రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. తెలిసుంటే చెట్టంత నా కొడుకును తిరిగి తెచ్చేయగలవా నీ మహిమతో? రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను. ఒక్క పొద్దులు ఉంటూ ముడుపు చెల్లించాను, దిక్కు నువ్వని మొక్కి ధీమాగా ఉన్నాను. తొలుసూరు కొడుకని ఈశ్వరా, తొలుసూరు కొడుకని ఈశ్వరా, నీ పేరు పెట్టుకుంటి శంకరా. అందుకే వేశావ ఈ శిక్షను, నా కొడుకుపై నక్సలైటని మచ్చను. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుట రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. అమ్మాని పిలుపుకై అల్లాడిపోయాను, చిన్న నోట తొలిసారి అమ్మాని పలికితే, అమ్మాని పిలుపుకై అల్లాడిపోయాను, చిన్న నోట తొలిసారి అమ్మాని పలికితే, ఆడ జన్మను నేను గెలిచాననుకున్నాను. పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, పురిటి నొప్పుల బాధ ఈశ్వరా, నీ తల్లి పార్వతిని అడగరా శంకరా. తల్లిగా పార్వతికి ఒక నీతినా, ఈ తల్లి గుండెల్లోన చితిమంటనా. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా.
శివరాత్రి నీ శిలకు నైవేద్యమైనాను, దీపమారానేక పడిగాపులున్నాను. శివరాత్రి నీ శిలకు నైవేద్యమైనాను, దీపమారానేక పడిగాపులున్నాను. కళ్ళలో వేకువా దీవెననుకున్నాను, కడుపులో పేగును కోస్తవనుకోలేదు. నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, చిన్న చీమైన కుట్టదుర శంకరా. నీ ఆజ్ఞ లేనిదే ఈశ్వరా, చిన్న చీమైన కుట్టదుర శంకరా. ఎందుకని రాసావు ఈ రాతను, పూలు రాలిన చెట్టులా నా జన్మను. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. తెలిసుంటే చెట్టంత నా కొడుకును తిరిగి తెచ్చియగలవా నీ మహిమతో. శ్రీమాత్రే నమః.